ఫ్రెండ్స్, మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే వెళ్దాము. ఈ రోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు. ఒక దినార్కి వచ్చిందను 271 దినారు 65 పీల్స్ అయితే ఉంది. అలాగే 10,000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 681 పీల్స్ అయితే ఉంది. 10,000కు చూసుకుంటే కనుక 36 దినార్ల 810 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 73 దినార్ల 620 పీల్స్ అయితే ఉంది. అలాగే 30,000కు చూసుకుంటే కనుక 110 దినార్ల 430 పీల్స్ అయితే ఉంది. 40,000కు చూసుకుంటే కనుక 147 దినార్ల 240 పీల్స్ అయితే ఉంది. అలాగే 50,000కు చూసుకుంటే కనుక 184 దినార్ల 50 పీల్స్ అయితే ఉంది. అలాగే 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 368 దినార్ల 100 పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేటు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends.